Praise the Lord, hallelujah. అందిన ఆహారంలో ప్రియులారా, దేవుడు మనకి మనకు అనుగ్రహించిన ఒక మంచి దేవుని గ్రంథంలో ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఓ మంచి మాట రాయబడి ఉంది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఇక్కడ యాకోబు తన కుమారుడైన ఇస్సాకును ఈ విధంగా ఆశీర్వదిస్తున్నాడు. అప్పుడు అతడు అతని అతని వస్త్రములను వాసన చూసి అతని దీవించి ఇట్లనెను. ఒకవేళ తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను. అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతన్ని దీవించి ఇట్లని ఇస్సాకును దీవిస్తున్నాడు. సారీ ఇస్సాకు సారీ ఇస్సాకు యాకోబును దీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇస్సాకు కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు అతను తన పెద్ద కుమారుడైన ఏశావుతో ఒక మాట చెప్తాడు. నా కుమారుడా అని అతను పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, ఇక నా మరణ దినములు నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. మాంసం అంటే ఇష్టం ఇస్సాకు గారికి. మంచి వేటగాడండి ఇష్మాయేలు. ఏశావు సారీ ఏశావు మంచి వేటగాడు. నేను నిన్ను కడుపారా తిని నిన్ను దీవిస్తాను అని చెప్తాడు. ఆ మాటలు ఇస్సాకు భార్య అయిన రిబ్కమ్మ వింటది. అప్పుడు తన కుమారుడికి దీవెనలు పోతాయేమోనని యాకోబు పైన ప్రేమ కలిగి ఇక్కడ ఆమె వండి యాకోబుకు ఇస్సాకు యొక్క రోమాలు కలిగిన ఆ యొక్క బట్టలు వేసి ఇక్కడ మోసం చేసి దీవెనలు పొందినా మంచి దీవెనలే ఇస్తాడు. ఇస్సాకు తెలియదు కదా. అప్పటికే ఇస్సాకు వాసన చూస్తాడు, స్వరం కూడా కొంచెం గుర్తు పెడతాడు. అయినా పక్కన రిబ్కమ్మ ఉందిగా, ఏమ్మా రిబ్కమ్మ, లేదయ్యా కానీ నువ్వు దీవించు. ప్రియులారా, దేవ్ తండ్రి యొక్క దీవెన కుమారుడికి ఏ విధంగా వచ్చిందో మనం చూసాం. యాకోబు ఏ విధంగా ఆశీర్వదించబడతాడు, ఒంటరి అయిన వాడు మందవలే తిరిగి వస్తాడు. యాకోబు ఏశావు కంటే విస్తారంగా దీవించబడతాడు. కారణం తన తండ్రి దీవెనలు. తల్లి తల్లిదండ్రుల దీవెనలు బిడ్డలకు ఎప్పుడు అవసరం అండి. ఆ వాళ్ళు ఎలాంటి తల్లిదండ్రులు అయి ఉండాలా? ప్రార్థించే తల్లిదండ్రులు అయి ఉండాలా, ప్రార్థనా పరులు. ఇస్సాకు ఎలాంటి వాడు? అబ్రహాం అడుగుజాడల్లో నడిచాడు, ప్రార్థన అనుభవం కలిగిన వాడు. అనుదినము దేవుని పొలంలోకి వెళ్ళి దేవుని ఆరాధించే అనుభవం ఉంది, ప్రార్థించే అనుభవం ఉంది, ఒంటరి ప్రార్థన అనుభవం ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒంటరిగా దేవుని సన్నిధిలో చేరి దేవుని ప్రార్థిస్తే ఆ ఆశీర్వాదాలే వేరు, ఆ కృపే వేరు. కావున నీ బిడ్డలను నువ్వు ఆశీర్వదించాలన్నా, సమాజాన్ని ఆశీర్వదించాలన్నా నువ్వు ముందు ప్రార్థనాపరుడు అయి ఉండాలి. ప్రార్థి ప్రార్థించే బిడ్డగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆరాధించే బిడ్డగా ఉండాలి. దేవుని స్తుతించే బిడ్డగా ఉండాలి. దేవుని మహిమపరిచే బిడ్డగా ఉండాలి. పిల్లరా, నిరంతరము ప్రభు సన్నిధిలో మనం కొనసాగే బిడ్డలంగా ఉండాలి. ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా ఆ యేసయ్య ఉంటే చాలు. ఆ దేవుని దీవెనలు కావాలి, దేవుని దీవెనలు కావాలి. దేవునికి ఇష్టమైన ఏవో అవి చేస్తే ఇక్కడ ఇస్సాకు తనకిష్టమైన మాంసాహారము కడుపారా తిని దీవిస్తాడు మనసారా సంతోషంగా ఉన్నప్పుడు. అలాగే దేవునికి ఇష్టమైనది ఏదో అది నువ్వు చేయాలా. దేవుని దీవెన, తండ్రి దీవెనలు, పరలోకపు తండ్రి దీవెనలు పొందాలంటే ఆ పరలోకపు తండ్రికి ఏది ఇష్టమో అది నువ్వు చేయాలి. ఏది ఇష్టమండి? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం ఇష్టం. నువ్వు సశీలుడిగా జీవించడం ఇష్టం. నువ్వు సత్యాన్ని అనుసరించి నడిచించడం ఇష్టం. నువ్వు మంచివాడిగా జీవించడం ఇష్టం. ఏమి ఇష్టం దేవునికి?
నువ్వు అభివృద్ధి చెందడం దేవునికి ఇష్టం. నువ్వు ఆనందంగా ఉండడం దేవునికి ఇష్టం. ఆయన బిడ్డలం కదా మనము. మనం ఆనందంగా, మనం సంతోషంగా, మనం ఆశీర్వాదకరంగా ఉండడం ప్రభువుకి ఇష్టం. కావున ప్రియులారా, ఈ విధమైన దేవుని యొక్క కృపలో అనుదినము మనము కొనసాగుతూ ఆ దేవ దీవెనలు పొందుదము గాక. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన వారుగా జీవించుదుము గాక. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.